టర్మ్ ఇన్సూరెన్స్ ఇది మీ కుటుంబ భవిష్యత్తుకు ఒక బలమైన భద్రతా కవచం. మనకు ఏదైనా అనుకోనిది జరిగితే మన కుటుంబానికి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తుంది. అయితే టర్మ్ ఇన్సూరెన్స్ కొనే ముందు కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకోవడం చాలా అవసరం. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యమైన మొదటి విషయం, మీకు ఎంత కవరేజ్ అవసరం అంటే మీరు లోటును భర్తీ చేయడానికి మీ కుటుంబానికి ఎంత డబ్బు అవసరం అవుతుంది. దీన్ని లెక్కించడానికి కొన్ని అంశాలను పరిగణించాలి. సాధారణంగా మీ వార్షిక ఆదాయానికి 10 నుండి 15 రెట్లు కవరేజ్ తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తారు. దీనివల్ల మీ కుటుంబం సురక్షితంగా ఉంటుంది. రెండవది, పాలసీ వ్యవధి ఎంతకాలం ఉండాలి అంటే మీరు ఎంత వయస్సు వరకు ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ కావాలనుకుంటున్నారు. మీ పదవీ విరమణ వయస్సు వరకు, లేదా మీ పిల్లలు ఆర్థికంగా స్థిరపడే వరకు, లేదా మీ అన్ని లోన్లు తీరే వరకు. ఇలా మీ జీవితంలోని ముఖ్యమైన మైలురాళ్ళను బట్టి పాలసీ వ్యవధిని నిర్ణయించుకోవాలి. సాధారణంగా మీకు 60 నుంచి 65 సంవత్సరాల వయసు వరకు కవరేజ్ ఉండేలా చూసుకోవడం మంచిది. మూడవది, సరైన బీమా సంస్థను ఎంచుకోవడం. మార్కెట్లో చాలా ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. ఏ కంపెనీని ఎంచుకోవాలో తెలుసుకోవడానికి కొన్ని విషయాలు చూడాలి. ముఖ్యంగా క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో 95% కన్నా ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. కంపెనీ ఆర్థికంగా స్థిరత్వంగా ఉందా లేదా, కస్టమర్ సర్వీస్ బాగుందా లేదా అని రివ్యూలు చూసి తెలుసుకోవాలి. నాలుగవది, రైడర్స్, అదనపు ప్రయోజనాల గురించి. టర్మ్ ఇన్సూరెన్స్తో పాటు మీరు అదనపు ప్రీమియం చెల్లించి కొన్ని రైడర్లను తీసుకోవచ్చు. అవి మీ కవరేజ్ను మరింత విస్తృతం చేస్తాయి. ఉదాహరణకి accidental death benefit rider, critical illness rider, waiver of premium rider. ఇలా రైడర్లు మీకు నిజంగా అవసరమా అని ఆలోచించి ఎంచుకోవడం మంచిది, ఎందుకంటే అవి మీ ప్రీమియంను పెంచుతాయి. చివరగా ఐదో విషయం, పన్ను ప్రయోజనాలు మరియు ప్రీమియం. టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు ఉంటుంది. అందుకే వివిధ కంపెనీల ప్రీమియంను పోల్చి చూసి మీకు సరైన ధరలో ఎక్కువ ప్రయోజనాలు అందించే పాలసీని ఎంచుకోవడం గుర్తించండి. టర్మ్ ఇన్సూరెన్స్ అనేది పెట్టుబడి సాధనం కాదు, ఇది కేవలం మీ కుటుంబానికి ఆర్థిక రక్షణ కవచం. ఈ ఐదు విషయాలను దృష్టిలో ఉంచుకొని టర్మ్ ఇన్సూరెన్స్ కొంటే మీరు సరైన నిర్ణయం తీసుకోగలరు. మీ కుటుంబ భవిష్యత్తును సురక్షితం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి.